బుల్లితెర నటి నవ్యస్వామి కన్నడ అమ్మాయి అయినప్పటికీ నా పేరు మీనాక్షి, కంటే కూతుర్నే కనాలి, ఆమె కదా సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైంది. నవ్య ఈ మధ్య కాలంలో సిల్వర్ స్క్రీన్ పై అలరిస్తోంది. ఆమె చేసిన ఇంటింటి రామాయణం వెబ్ సిరీస్ ఆమెకు మంచి పేరుని తెచ్చిపెట్టింది. ప్రస్తుతం వెండి తెరపై బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరిస్తోంది నవ్య. అయితే ఈ మార్చి సెవెంటీన్త్న తన ముప్పై నాలుగో బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటోంది. ఆమె ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో పాటు బుల్లితెర సెలబ్రిటీస్ అలాగే బుల్లితెర ప్రేక్షకులకు కూడా ఆమెకు విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె బర్త్డే రోజున రవికృష్ణ షేర్ చేసిన ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయనే చెప్పాలి. ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి ఆమె కదా సీరియల్లో నటించి అలరించారు. నవ్య బర్త్డేని గోవాలో సెలబ్రేట్ చేశారు వాళ్ళ అన్నా వదినలు ఐశ్వర్య పిస్సే, హరి వినయ్లు. సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వాళ్ళ అన్నా వదినలు బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. ఈ వీడియోలో నవ్య బర్త్డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసేద్దాం. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళు నవ్యకి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె కదా సీరియల్ తో కలిసి వర్క్ చేసిన రవికృష్ణ తనతో ఉన్న కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.